ప్రభు అయిన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారం అవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి మొదటిగా క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, మరొక దినం తన కృపలో ఆయుష్ పరిమాణాన్ని అనుగ్రహించి మనల్ని ఆశీర్వదించి ప్రేమించిన ఆ పరలోక తండ్రి యెహోవా దేవునికి, ప్రియకుమారుడైన యేసుక్రీస్తుకి హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాను. మరి ఈ విధంగా కృతజ్ఞత తెలియచేయలేని హృదయం మరి విశ్వాసపాత్రమైనది కాదు. దేవునికి రావాల్సిన మహిమ, ఆయన అనుదినము అనుగ్రహిస్తున్న క్షేమానికి, మనం అనుభవిస్తున్న మేలులకి, మరి మరొక దినము మనం పొందుకున్నప్పుడు ఆ దినములో మనం దేవునికి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉండాలి. అప్పుడు ఆ దినమంతా ఇంకా రావాల్సిన ఆశీర్వాదాలు ఆగకుండా ఉంటాయి. ఎస్, అది మనం ఉండే స్థలంలో, మనం వెళ్ళే స్థలంలో, మనం చేసే పనిలో, మన అంతరంగ ఆలోచనలో మరి పాపం చేరకుండా ఆయన దృష్టికి నీతిగా ఉంటూ ఇంకా ఇంకా రక్షణ పొందుకోవడానికి కారణమవుతూ ఉంటుంది. మరి ఆ విధంగా ప్రార్థన అనేది మనకి ఎంతో ప్రాముఖ్యమైనది. మరి ప్రార్థన చేద్దామా? ఓకే, అందరూ నాతో కలిసి ఏకీభవిస్తూ మరి ప్రార్థించి మేలు పొందుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వసృష్టికర్త మహోన్నతుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మహాగణుడా, నిరంతరము మాకు క్షేమము దయచేయి కరుణాశీలుడా, ఉన్నతుడైన అతి పరిశుద్ధుడా, మీ మహోన్నతమైన నామానికి అనేకమైన వందనాలు, స్తుతులు, స్తోత్రాలు హృదయపూర్వకంగా చెల్లిస్తున్నాం తండ్రి. గడిచిన కాలంలో ఏ అపాయము, ఏ కీడు మమ్మల్ని ఏమాత్రం కూడా మరి నాశనం చేయకుండా సురక్షితంగా ఉండుట కొరకు మాకు క్షేమాన్ని దయచేసి, ఆరోగ్యంనిచ్చి, మాకు కావాల్సిన ప్రతి ఒక్క అవసరత తీర్చి, మరొక దినము మా ఆయుష్ పరిమాణం పెంచి, మరి నూతన దినంలో నూతన ఉషోదయం చూచుట కొరకు మమ్మల్ని ఇటు రీతిగా ఏర్పరచుకొని, మరి నువ్వు చేసిన మేలును తలుచుకుంటూ నీకు కృతజ్ఞతలు చెల్లించుకునేటట్టుకు నువ్వు అనుకూలపరిచిన ఈ సమయాన్ని బట్టి అనేకమైన వందనాలు, స్తుతులు, స్తోత్రాలు హృదయపూర్వకంగా చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఇంతవరకు మా జీవితంలో మీరు చేసిన ప్రతి విధమైన మేలు బట్టి మరొకసారి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మా కుటుంబాల్లో నువ్వు అనుగ్రహించిన ప్రశాంతత, సమాధానం బట్టి స్తుతి స్తోత్రం తండ్రి. దేవా, ఈ దినమంతయు నీ కృపా కాపుదల మాకు అటు రీతిగా దయచేయండి నాయన. మేము చేస్తున్న పనిపాట్లలో తోడైండి. మేము వెళ్ళు స్థలాల్లో మరి మాకు కావాల్సిన భద్రతని దయచేయండి. మా పనుల్లో సహాయం దయచేయండి. మంచి ఆలోచన చేతులకు ఆసక్తికరంగా, మేలుకరంగా పనిచేయుటకు తండ్రి శక్తి వంచన లేకుండా పనిచేసే ధన్యత, మరి విశ్వాస్యత, మీ యొక్క నీతి, కృపా, దయ, ప్రేమ మా యందు కలుగు చేసి, మరి మేము పనిచేస్తున్న స్థలాల్లో మరి మేము ఎవరి కొరకు పని చేస్తున్నామో ఆ అధికారులకి మరి ఉపయోగకరంగా, ఫలదాయకరంగా ఉన్నట్లు, మరి తోటి వారికి ఆసక్తికరంగా, మేలుకరంగా ఉన్నట్లు మా పనులు మరి సఫలీకృతపరచమని, విజయవంతం చేయమని, దానికి కావాల్సిన శక్తి, జ్ఞానం, సహాయం మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి రాకపోకల సమయంలో నీ కాపుదల, సంరక్షణ, భద్రత గురించి మీరు చేరవలసిన గమ్యస్థానానికి సురక్షితంగా మరి మీరు మాతో నుండి నీ సన్నిధి మాకు తోడుగా పంపించి మరి సురక్షితమైన ఫలదాయకమైన ప్రయాణాలు చేయుట కొరకు మరి ఈ దినము మేము చేస్తున్న నూతన ప్రయత్నాల విషయంలో మరి ఏ ప్రయత్నాలైతే సఫలీకృతమయ్యి ఈ నామానికి మహిమ తీసుకురాగలవో ఆ ప్రయత్నాన్ని సఫలీకృతపరచమని, మరి ఏవైతే నిర్దోషమైన ఆలోచనలు, నిర్మలమైన ఆలోచనలు కలిగి మరి ప్రయత్నాలు చేయడం జరుగుతుందో ఆ ప్రయత్నాలన్నింటిలో కూడా మీరే ఉండి మరి కావాల్సిన శక్తి బలము దయచేయమని, తోడ్పాటునిమ్మని, జ్ఞానము దయచేయమని, దానికి ఆటంకాలుగా ఉండేటువంటి వివిధ రకాల సాతాను శోధనని, దురాత్మ శక్తుల్ని, నరుని ఘోషని మాకు దూరపరిచి వేరుపరిచి మరి అటువంటి అపాయాలు, ప్రమాదాలు మా మీద వచ్చి పడకుండా మేము సరైన రీతిగా నువ్వు మాకు అప్పగించిన బాధ్యతను నిర్వర్తించుట కొరకు అంతకంతకు మరి అభివృద్ధి బాటలో మా కార్యాలు నెరవేర్చమని, నువ్వు మాతో ఉండమని, మీ సహాయం లేనిదే, మీ కృప లేనిదే మరి మేము ఒక్క అడుగైనా ముందుకు వేయలేమని తలంచు యేసయ్యా, నిన్నే ఆశ్రయించి నీ మీద ఆధారపడి ప్రార్థన చేస్తుండగా ఈరోజు ఉదయం నుండి మరి రాత్రి మంచి విశ్రాంతి తీసుకొని పనులన్నీ కూడా సమర్థవంతంగా పూర్తి చేశాం అని ఎంతో ఆనందంగా, సంతోషంగా, మంచి విశ్రాంతి తీసుకోగలిగినటువంటి కృప మాకు అనుగ్రహించమని, మరి ప్రతి స్థలంలో మీరే ఉండి, ప్రతి శాఖలో మీరే ఉండి, ప్రతి చోట నీ న్యాయాన్ని, నీ నీతిని, నీ ధర్మాన్ని, నీ పరిశుద్ధతని స్థాపించమని, అటు రీతిగా ప్రతి చోట మీరుండి ప్రతి ఒక్కరిని పేరు పేరున నీ నామ మహిమార్థమై ఆశీర్వదించమని, రక్షణ లేని వారందరికీ కూడా రక్షణ దయచేయమని, నేను ఆ ఏర్పాటు చిత్తాన్ని బట్టి మరి రక్షణ పొందుకొనవలసిన వారిని మరి దర్శించి వారి హృదయాల్లో విశ్వాసం కలుగు చేసి వారికి నీ రక్షణ దయచేసి అంత్యకాలంలో వారికి సిద్ధపరిచిన కీడు నుంచి, నాశనం నుంచి తప్పించమని, నామాన్ని మహింపరచుకోమని, మరి ఆరోగ్యము, క్షేమము, ఆయుష్ మాకు దయచేయమని, ప్రతి ఒక్క సమస్య నుంచి మమ్మల్ని విడిపించమని, తద్వారా కూడా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునే మంచి అవకాశాన్ని మాకు దయచేయమని దీనిపైన మేము ప్రార్థన చేస్తుండగా, నమ్ముట నీవైతే నమ్మువానికి సమస్తము సాధ్యమైన విశ్వాసంలో మా ప్రభును రక్షకుడైన యేసు పరిశుద్ధ నామంలో నీ నామ మహిమార్థమై నిశ్చయముగా మరి ఈ దినపు ఆశీర్వాదాన్ని, మీ నీతిని, సఫలతను పొంది ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు అట్టి కృప మీ హృదయాలకి, తలంపులకి దయచేయును గాక. ఆమేన్. ప్రతి ఒక్కరూ తప్పక లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకి సబ్స్క్రైబ్ చేయమని చెప్తూ ఉండండి. దయచేసి మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. వారు కూడా ఆశీర్వాదాలు పొందుకోవడానికి మరి మీ వంతు బాధ్యత, సహకారం మరి ఇతరులకి ప్రేమతో అందించగలరని కోరుకుంటూ ఉన్నాను. ఇట్లు ప్రియ క్రీస్తు దాసరాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొలుపు ministries online service, Light of Bible channel in YouTube, Vizag. Okay, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించి ఫలింపచేయును గాక. ఆమేన్. అందరికీ శుభోదయం. Good morning to everyone.